Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఎనాలిసిస్ ఎలా ఉందో మీరు మీ మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియచేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు దేశవ్యాప్తంగా భారీ వర్షాలు, కుంభవృష్టి, వెరసి వరదలు. ఇది ఏ రాష్ట్రానికి పరిమితం కాదు, మొత్తము దేశవ్యాప్తంగా కూడా ఇలాగే వరద బీభత్సము సృష్టిస్తోంది. ఆ వరద నీటిలో చిక్కుకుని ఊర్లకు ఊర్లే జలమయమైపోతున్నాయి. భారీ వర్షాలకు వరదలు వచ్చి ఊర్లకు ఊర్లే నీట మునిగిపోతున్నాయి. జనజీవితము అస్తవ్యస్తం అయిపోతోంది. దీనికి ఏ రాష్ట్రమో మినహాయింపు కాదు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితే ప్రతి రాష్ట్రంలోనూ ఉంది. వరదలు అనేవి ఇండియాలో it is a common natural disaster. ఎందుకు అంటే ఇండియా భౌగోళికంగా మూడు వైపులా సముద్రం ఉంది. ఒకవైపు హిందూ మహాసముద్రము, ఇంకొక వైపు అరేబియా మహాసముద్రము, ఇంకొక వైపు బంగాళాఖాతము. మూడు వైపులా సముద్రం ఉంది, ఒకవైపు మాత్రమే భూమి ఉంది. అందుకే ప్రకృతి సహజ సిద్ధంగా వరదల బీభత్సం అనేది ఎప్పుడూ మనకుంటుంది. ఎందుకు అంటే ఈ సముద్రాల్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక వాయుగుండము, తుఫాన్లు రావడము, ఆ వాయుగుండము ప్రభావంతో దేశవ్యాప్తంగా భారీ వర్షాలు, కుంభవృష్టి, వరదలు రావడము, ఇది ప్రకృతి సహజ సిద్ధమైనదే. మనము భరించాల్సిందే. ప్రకృతి ముందు మానవుడు ఎప్పటికీ కూడా అల్పుడే. ఈ విషయము నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా ఇదే మాటే చెప్పాను. మన రాష్ట్రాల్లో వరదలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలన్నీ వచ్చేసి వెస్ట్ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, అస్సాం, ఉత్తరప్రదేశ్, హర్యానా, కేరళ, ఇవన్నీ కూడా వరదలు ఇప్పటికీ కూడా ఎదుర్కొనే రాష్ట్రాలే. అంటే దాదాపు ముక్కాలు భాగము భారతదేశము వరద ముప్పులు వస్తూనే ఉంటాయి. అది ప్రకృతి సహజము. ఇప్పుడు మనము అసలైన విషయంలోకి వస్తాము. ఇప్పుడు ఒక పదం అనేది ఎక్కువగా అందరి నోట్లోనూ నానుతోంది, Man Made Floods అంట. స్వపక్షంలో కానీ ప్రతిపక్షంలో కానీ ఎక్కువగా ప్రతిపక్షం నోట్లో నుంచే ఈ Man Made Floods అనే పదము వినిపిస్తోంది. వాళ్ళు ఎందుకన్నారో, విమర్శకన్నారో, ఏ కారణంతో అన్నారో, ఎవరిని ఉద్దేశించి అన్నారో తెలియదు. కానీ ఈ Man Made Floods అనేది 100% కరెక్ట్. ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఎలా చెప్పినా, ఎందుకు చెప్పినా, విమర్శలకు చెప్పినా కూడా ఇక్కడ Man Made Floods అనేవి 100% కరెక్టు. ఈ మాట ఎందుకంటున్నానంటే ఆ మ్యాన్ ఎవరో తెలుసా? నీవు, నేను, మన దేశ ప్రజలే. ఈ మ్యాన్ అనేవాళ్ళు ఈ దేశ ప్రజలే, వీళ్ళే కారణము. మనకు వరదలు అనేది ఈనాటివి కాదు, కొన్ని దశాబ్దాలుగా వస్తూనే ఉన్నాయి. ఇంతకుముందు మనకి ఆనకట్టలు లేవు, కానీ వరదలు ఉన్నాయి, వరదలు వచ్చాయి. కానీ ఇంత బీభత్సమో ఆనాడు ఎప్పుడూ జరగలే. కానీ ఇప్పుడు ఆనకట్టలు కూడా కట్టారు. మరి వరద నీటిని అరికట్టేదానికి డ్యాములు వచ్చాయి. కానీ వరద తీవ్రత ఎక్కువ అవుతుంది. ఎందుకు అంటే Man Made Floods. మ్యాన్ అనేవాడు అదే మనము. నీరు నిల్వ ఉండే నదులు, చెరువులు, వంకలు, వాగులు వీటినన్నిటినీ ఆక్రమించి అక్కడ విల్లాలు కట్టుకున్నాడు, అపార్ట్మెంట్లు కట్టుకున్నాడు, తన నివాసాలు ఏర్పాటు చేసుకున్నాడు. మరి వాటి స్థానంలోకి పోయి, ప్రకృతి ఎదురుగా పోయి నీవు వాటిని ఆక్రమించుకుంటే ప్రకృతి ఊరికే ఉంటుందా? దాని బీభత్సం అది చూపిస్తోంది. మరి వాటి స్థలాన్ని నువ్వు ఆక్రమించుకున్నావు. నీరు నిల్వ ఉండే చెరువులు, వంకలు, వాగుల్ని నువ్వు ఆక్రమించుకున్నప్పుడు నువ్వున్న స్థలాల్లోకి ఆ వరద నీరు వచ్చింది. మరి మ్యాన్ మేడ్ ఫ్లడ్డే కదా ఇది, నీవు చేసిండేదే కదా, నీవు చేసిన తప్పులు, మీరు చేసిన పొరపాట్లే. ప్రతి మనిషి అది వంకన, చెరువ, నదుల ఇలాంటివేవి చూడకుండా వాటిని ఆక్రమించి వాటి స్థానంలోకి నువ్వు ఇల్లు కట్టుకున్నాడు ఈ మానవుడు. ఇక బిల్డర్స్ వాళ్ళు మనుషులే, మ్యానే. చెరువులను ఆక్రమించి వంకల్ని కబ్జా చేసి అపార్ట్మెంట్లు లేపుతున్నారు ఆ మ్యాన్. ఇంకా వేరే మ్యాన్ ఉన్నారు, వాళ్ళు మున్సిపల్ అధికారుల రూపంలో ఉండేవాళ్ళు, టౌన్ ప్లానింగ్ అధికారుల రూపంలో ఉండేవాళ్ళు, రెవెన్యూ అధికారుల రూపంలో ఉండే మ్యాను ఇంటికి పర్మిషన్స్ వచ్చినప్పుడు అది ఏ స్థలము, చెరువులో ఇల్లు కడుతున్నాడా, కుంటలో కడుతున్నాడా, నది స్థలాన్ని ఆక్రమించినాడా, ఎంక్రోచ్మెంటా, అక్రమ కట్టడమా, సక్రమ కట్టడమా అనేది ఏది చూడకుండా వాళ్ళ వరకు వాళ్ళకి లోపాకారిగా సర్దుబాట్లు చేసుకునేసి పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు ఆ మ్యాన్. ఇలాగ ప్రతి మ్యాను నీరుండే స్థానంలో కబ్జా చేస్తే ఆ నీరు మనుషులుండే ప్రాంతంలోకి వస్తుంది, తన వరద బీభత్సాన్ని సృష్టిస్తుంది. కాబట్టి ఎందుకన్నారో ఎలా అన్నారో కానీ మ్యాన్ మేడ్ ఫ్లడ్సే అది. ప్రతి మానవుడు చేస్తున్న ఈ తప్పు పొరపాటు కొన్ని దశాబ్దాలుగా ఇలా జరుగుతానే ఉంది. ఏం ఫ్రెండ్స్, నేను చెప్పిన మాట కరెక్టే కదా? మ్యాన్ మేడ్ ఫ్లడ్సే కదా. ప్రతి రాష్ట్రానికి హైడ్రా లాంటి సంస్థ అవసరం లేదు. హైదరాబాద్లో ఉన్నట్లుగా ప్రతి రాష్ట్రానికి హైడ్రా లాంటి సంస్థ అవసరం లేదు.
వీళ్ళు ఈ ఫ్లడ్స్ రాకోకుండా అరికట్టే అవకాశం ఉంటుంది.
అపార్ట్మెంట్లు కట్టేటప్పుడు కానీ, విల్లాలు కట్టేటప్పుడు కానీ ఆ స్థలము పర్ఫెక్ట్గా ఉందా, ఖచ్చితంగా ఉందా, అక్రమ కట్టడం అవునా కాదా అనేసి పూర్తిగా విచారించి మనిషి భూమి మీద, నీళ్లుండే స్థలంలో కాదు, తన భూమి మీద ఇల్లు కట్టుకుంటే ప్రకృతి ఎప్పుడూ మనిషికి అడ్డం రాదు. కాబట్టి ఈ విలయతాండవాన్ని ఈ మ్యాన్ అన్ని చోట్ల అన్ని డిపార్ట్మెంట్లో ఉండే ఈ మ్యాన్ అన్నాం కదా, వీళ్ళు ఈ ఫ్లడ్స్ రాకోకుండా అరికట్టే అవకాశము ఉంటుంది. కాబట్టి ఇకనైనా అన్ని వ్యవస్థలు తగిన జాగ్రత్తలు తీసుకునేసి ప్రకృతికి ఎదురు పోవద్దండి. మట్టి తవ్వుకొని పోవడము, ఇసుక తవ్వుకొని పోవడము, అన్నిటికీ వాగులు వంకలు తెగుతున్నాయి అంటే కారణము ఈ మ్యాన్మేడ్ ఫ్లడ్సే. మరి మనిషి తయారు చేస్తున్నాడు, ఇసుక తవ్వుకుంటాడము, మట్టి తవ్వుకొని పోవడము అన్నప్పుడు బలహీనమైపోవా వాగులు వంకలు, ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయి? ఇకనైనా మనిషి జాగ్రత్త పడకపోతే, మేల్కోకపోతే ఈ ప్రకృతి విలయతాండము, వరద బీభత్సము దాని పాటికది తన పనిని చేసుకుంటూనే పోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగా ఈ మ్యాన్ అంతా కూడా తమ విధిని తమరు సక్రమంగా నిర్వర్తించి, ఎవరెవరు వారి వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి తగిన చర్యలు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రకృతి సృష్టించే ఈ విలయతాండవాన్ని మనము ఎదుర్కోక తప్పదు. అందుకే ప్రకృతి జోలికి వెళ్ళొద్దండి. ప్రకృతి జోలికి మనము వెళ్ళకపోతే అది కూడా మన జోలికి రాదు. పంచభూతాలని స్వేచ్ఛగా వాటి పనులు అవి చేసుకుంటుంటే మనము వాటిని గౌరవిస్తూ వాటి జోలికి మనం వెళ్లకుండా ఉంటే ఈ ప్రకృతి కూడా మన జోలికి రాదు. అలా కాకుండా ఇంకా మనం ఈ నిర్లక్ష్య ధోరణి కొనసాగిస్తూ పోతే వాగులు వంకలు చెరువులు అన్నీ కూడా కబ్జాలు చేసుకుంటూ ఈ మానవుడు మ్యాన్, ఇందాక చెప్పాను కదా, ఈ మనిషి అనేవాడు నిర్లక్ష్యంగా వాటి స్థానాలు ఆక్రమించుకుని కబ్జా చేస్తే ముందు ముందు తీవ్ర పరిణామాలు ప్రజలు ఎదుర్కోక తప్పదు.
ఇక ఇదే నిర్లక్ష్యమే కొనసాగితే కొన్ని సంవత్సరాలకు ప్రపంచ పటంలో భారతదేశం స్థానంలో పూర్తిగా నీరున్న ఆశ్చర్యం లేదు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నా అభిప్రాయాన్ని మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు వీలైనంత మందికి మీ ఫ్రెండ్స్కి, అంటే మిగతా మ్యాన్ ఉన్నారు కదా, వాళ్ళకి షేర్ చేస్తే ఈ విషయము దేశవ్యాప్తంగా అందరికీ తెలిసే విధంగా ఉంటుందని ఆశిస్తూ నమస్తే ఫ్రెండ్స్.